యెమన్లో మరణశిక్ష ఎదుర్కొంటోన్న కేరళ నర్సు నిమిషప్రియ కేసుపై దేశ అత్యున్నత న్యాయస్థానం తాజాగా మరోసారి విచారణ జరిపింది. ఈ కేసులో బాధిత కుటుంబంతో మాట్లాడేందుకు తాము యెమన్కు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని నిమిష తరఫున బృందం సుప్రీంకోర్టును కోరింది. దీనిపై న్యాయస్థానం స్పందిస్తూ అందుకోసం కేంద్ర ప్రభుత్వం వద్దకే వెళ్లాలని సూచించింది. ఈ సందర్భంగా ఆమెకు మరణశిక్ష అమలును యెమన్ తాత్కాలికంగా నిలిపివేసిన విషయాన్ని కేంద్రం ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లింది. ఈ కేసులో తమ వైపు నుంచి చర్యలు కొనసాగుతున్నాయని కేంద్రం తరఫున అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి కోర్టుకు తెలిపారు. ఆమె క్షేమంగా స్వదేశానికి తిరిగి రావాలని ప్రభుత్వం కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం స్పందనపై ధర్మాసనం సంతృప్తి వ్యక్తం చేసింది. నిమిషప్రియ కేసులో కేంద్రం సాధ్యమైన ప్రయత్నాలు చేస్తోందని తెలిపింది. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా నిమిషప్రియ తరఫున న్యాయవాదుల బృందం కోర్టుకు ఓ అభ్యర్థన చేసింది. ఈ కేసులో బాధిత కుటుంబంతో సంప్రదింపులు జరిపేందుకు వీలుగా యెమన్ వెళ్లేందుకు తమకు అనుమతి ఇవ్వాలని కోరింది. ఈ క్రమంలోనే వారి అభ్యర్థనపై స్పందించిన సుప్రీం ధర్మాసనం ప్రస్తుతం ఆ దేశానికి వెళ్లకుండా ప్రయాణ ఆంక్షలు ఉన్నందున దీనిపై కేంద్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పేర్కొంది. ఇందుకోసం ప్రభుత్వం వద్ద అభ్యర్థన చేసుకునేలా పిటిషనర్లకు అనుమతి కల్పించింది. అనంతరం ఈ కేసు తదుపరి విచారణను ఆగస్టు పద్నాలుగో తేదీకి వాయిదా వేసింది. కాగా యమన్ దేశస్థుడి హత్య కేసులో నిమిషప్రియకు జూలై పదహారున మరణశిక్ష అమలు చేయాల్సి ఉండగా చివరి నిమిషంలో అక్కడి ప్రభుత్వం దీన్ని వాయిదా వేసింది. బ్లడ్ మనీపై బాధిత కుటుంబంతో చర్చలు జరిపేందుకు మరింత సమయం ఇవ్వాలని భారత ప్రభుత్వం చేసిన అభ్యర్థనకు ఆ దేశం సానుకూలంగా స్పందించింది. అయితే ఈ బ్లడ్ మనీకి తాము ఎన్నటికీ అంగీకరించబోమని బాధిత కుటుంబం చెబుతోంది. దీంతో ఈ కేసు ఎలా ముగుస్తుందోనన్న ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే బాధిత కుటుంబంతో మాట్లాడేందుకు తాము యెమన్కు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని నిమిష తరఫున బృందం సుప్రీంకోర్టును కోరగా అందుకోసం కేంద్ర ప్రభుత్వం వద్దకే వెళ్లాలని ధర్మాసనం సూచించింది.